ఈరోజు భోగి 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 సంబరాలు కార్యక్రమం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అందరికీ ఈ ఈ సందర్భంగా ప్రజలందరికీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ భోగి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉండాలని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పార్టీ ఆఫీస్ నుంచి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సంబంధించి జీవోల్ని ఈరోజు కూటమి ప్రభుత్వం అక్రమంగా, అన్యాయంగా ప్రజలకి ఎవరికి కూడా ఇష్టం లేని పరిస్థితుల్లో వాటిని ప్రైవేటీకరణ చేయాలని చూడటం వ్యతిరేకిస్తూ, ఏదైతే పార్టీ కాల్ ఉందో దాని ప్రకారం గతంలో వచ్చిన జీవోలన్నింటినీ కూడా, గవర్నమెంట్ కాలేజ్ సంబంధించిన జీవోలను కూడా ఈరోజు భోగి మంటలో వేసి ఎవరైతే కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలాగా మీ ఆలోచనలు మార్చుకోవాలా, ఎందుకంటే భోగి మంటలో ఏదైతే పాత వస్తువుల్ని పనికిరాని వస్తువులు వేస్తారో ఆ రకంగా మీరు ఆ జీవోని పక్కన పడేసి ప్రైవేటీకరణ చేయడం అనేది ఎంత దారుణం అనేది ప్రజలు కోటి సంతకాల ద్వారా తెలియజేశారు. అయినా కూడా మీ